రోడ్డు భద్రతా నియమాలను ప్రతి ఒక్కరూ పాటించాలని కాటారం డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి అన్నారు. జాతీయ రోడ్డు భద్రతా మాస వారోత్సవాల సందర్భంగా కాటారం పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో మంగళవారం రోడ్డు ప్రమాదాలపై ఆటో డ్రైవర్లకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Kataram DSP CI Ranjithrao, SI Abhinay పాల్గొన్నారు.
జి రామ్మోహన్ రెడ్డి, కాటారం డిఎస్పి. ఈరోజు రోడ్ సేఫ్టీ వీక్ సందర్భంగా మనము కాటారంలో వెహికల్స్ యొక్క డ్రైవర్స్, ముఖ్యంగా ఆటోలు, తర్వాత ఇతర పబ్లిక్ వాహనాల యొక్క డ్రైవర్స్తోనే ఒకటి ర్యాలీ తీయడం అయింది. ముఖ్యంగా ఏంటంటే మనకి ఇది 350C national highway ఉంది. ఇక్కడ కూడా వెహికల్స్ మూవ్మెంట్ బాగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ టిప్పర్స్ కానీ లేకపోతే లారీలు, తర్వాత ఇతరత్ర ఫోర్ వీలర్స్ అవన్నీ కూడా వెహికల్స్ బాగా మూవ్మెంట్ ఉంది. కాబట్టి ఈ నేషనల్ హైవే మీద బాగా సేఫ్టీ అనేది బాగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు కానీ, తర్వాత పబ్లిక్ క్యారియర్స్లో అందరు ప్రతి డ్రైవర్ కూడా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. తర్వాత అదేవిధంగా ఇది డ్రంకన్ కండిషన్లో డ్రైవింగ్ చేయకూడదు. తర్వాత ఈ పొల్యూషన్ క్లియరెన్స్ సర్టిఫికెట్, తర్వాత ఇన్సూరెన్స్ కంపల్సరీగా ప్రతి వెహికల్కి ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే ఈ నేషనల్ హైవే మీద అతివేగంతో వెళ్ళడం వల్ల అనేకమైనటువంటి యాక్సిడెంట్స్ అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త తీసుకుంటూ నడపాల్సినటువంటి అవసరం ఉంటుంది. రోడ్డు రూల్స్ అన్ని పాటించుకుంటా, ట్రాఫిక్ రూల్స్ పాటించుకుంటా డ్రైవింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ యాక్సిడెంట్లు జరగకుండా, ఒకవేళ జరిగినా కూడా వాళ్ళకి ఏదైతే ఇంజూర్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఏదైనా ఇన్సూరెన్స్ కానీ లేకపోతే వాళ్ళకి కంపెన్సేషన్ వస్తానికి కంపల్సరీ ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉన్నట్లయితే వాళ్ళు కూడా ఎటువంటి ఆర్థిక బాధలు లేకుండా, ఆర్థికమైనటువంటి నష్టం లేకుండా వాళ్ళు ఇమీడియట్ ట్రీట్మెంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి డ్రైవర్ లైసెన్స్ కలిగి ఉండాల్సిందే తప్పనిసరిగా. డ్రంకన్ కండిషన్లో ఎవరు కూడా డ్రైవింగ్ చేయరాదు. తర్వాత మైనర్లకు కూడా ఎవరు వాళ్ళ యొక్క వాహనాలు ఇవ్వకూడదు. ముఖ్యంగా టూ వీలర్స్ కొంతమంది మైనర్లు కూడా అక్కడక్కడ నడపడం జరుగుతుంది. ఒకవేళ అది నా నోటీస్లోకి వచ్చిందంటే బండి కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఎవరైతే టెస్ట్లో ఇదైన వాళ్ళు పట్టుకోవడం జరుగుతుందో వాళ్ళకి రానున్న రోజుల్లో తప్పనిసరిగా జైలు శిక్ష కూడా విధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రంక్ అండ్ కండిషన్లో డ్రైవింగ్ చేయరాదు.